బాల త్రిపుర సుందరీదేవి అవతరణ కథ చాలా పవిత్రమైనది. శ్రీ విద్య ఉపాసనలో చాలా ముఖ్యమైనది. లలితా మహాత్రిపుర సుందరీదేవి పరబ్రహ్మ శక్తి అవతారం. ఆ తల్లికి మూడు రూపాలు ఉంటాయి. బాల చిన్నపిల్ల రూపంలో పవిత్రత, అమాయకత్వానికి ప్రతీక. యవ్వన స్త్రీ రూపంలో శ్రీ విద్యా తంత్ర శక్తి రూపం. వృద్ధ రూపంలో జ్ఞాన స్వరూపిణి. ఒకప్పుడు మహాదేవుడు కామదేవుణ్ణి త్రినేత్రాగ్నితో భస్మం చేసేశాడు. ఆ కామదేవుని భస్మం నుండి భండాసురుడు పుట్టాడు. శుక్రాచార్యుడి కృపతో అతడు గొప్ప జ్ఞానాన్ని, శక్తిని పొందాడు. భండాసురుడు చిన్న వయసులోనే శివునికి గొప్ప భక్తుడయ్యాడు. కఠోర తపస్సు చేసి శివుని ప్రసన్నం చేసుకున్నాడు. మహాదేవుడు అన్నారు, నీకు సమానుడు ఎవ్వరూ ఉండరు. నిన్ను సంహరించేది నేను కాదు, విష్ణువు కాదు, బ్రహ్మ కాదు. కేవలం నా శక్తి స్వరూపిణి లలితాదేవి మాత్రమే నిన్ను సంహరిస్తుంది. శివుని వరప్రభావం వల్ల భండాసురుడు మహాశక్తివంతుడయ్యాడు. అతను దైత్య సైన్యంతో దేవతలను జయించాడు. ఇంద్రుడు, చంద్రుడు, సూర్యుడు మొదలైన వారందరినీ తన దాసులుగా ఉంచుకున్నాడు. వేదాలను, యజ్ఞాలను ఆపేశాడు. తనను తానే పరమేశ్వరుడని ప్రకటించాడు. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణు మరియు అందరూ దేవతలు కలిసి శివుని వద్దకు వెళ్ళి రక్షణ కోసం ప్రార్థించారు. శివుడు అన్నారు, ఈ భండాసురుడిని సంహరించడానికి నేను స్వయంగా యుద్ధం చేయను. నా శక్తి రూపమైన లలితా త్రిపుర సుందరీదేవి అవతరించి తన సైన్యంతో అతన్ని నాశనం చేస్తుంది. మణిద్వీపంలో లలితాదేవి అవతరించింది. ఆమె శ్రీచక్రం మీద శ్రీనాగరంలో మహాసింహాసనం మీద కూర్చొని ఉన్నది. ఆమె పూర్ణ తేజోమయి. సహస్రదళ పద్మాసనంపై కూర్చొని చతుర్భుజాలతో పాసం, అంకుశం, బాణం, ధనస్సు ధరించి వెలిగింది. లలితాదేవి శక్తి భాగంగా 9 సంవత్సరాల బాలిక రూపంలో బాలా త్రిపుర సుందరీదేవి కూడా అవతరించింది. ఆమె లలితాదేవికి ప్రథమ సహాయకురాలుగా నిలిచింది. సుమారు 9 సంవత్సరాల బాలిక రూపంలో ఉంటుంది. ఎరుపు వర్ణం, త్రినేత్రం, చంద్రకళ లలాటంలో త్రిశూలం, పాసం, అంకుశం, బాణం, ధనస్సు ధరించి ఉంటుంది. లలితాదేవి తన సైన్యాన్ని సిద్ధం చేసింది. భండాసురుడు తన దైత్య సైన్యంతో ఘోర యుద్ధం ప్రారంభించారు. లలితాదేవి తన సైన్యంతో ఘోరమైన యుద్ధం చేసింది. బాలా త్రిపుర సుందరీదేవి అనేక రాక్షసులను బాణాలతో సంహరించింది. యుద్ధం చాలా కాలం కొనసాగింది. చివరికి లలితాదేవి తన మహాపాశుపతాస్త్రంతో భండాసురుడిని దహనం చేసింది. అతని సైన్యమంతా కూడా నాశనం అయ్యింది. మళ్ళీ వేదాలు, యజ్ఞాలు, ధర్మం స్థాపించబడ్డాయి. దేవతలు తమ స్థానాలను తిరిగి పొందారు. విశ్వం మళ్ళీ శాంతియుతంగా మారింది. భండాసురుడు అహంకారం, అధర్మం, అజ్ఞానంకి ప్రతీక. లలితాదేవి మరియు ఆమె బాల అవతారం జ్ఞానం, ప్రేమ, దివ్య శక్తికి ప్రతీక. ఈ కథ మనకు చెప్తుంది ఏంటంటే, ఎంతటి అహంకారం ఉన్నా దివ్యశక్తి ముందు అది నిలవలేదని. రాక్షసులను సంహరించే శక్తి, భక్తుల జీవితంలో కష్టాలు, భయాలు, రోగాలు తొలగించే శక్తి సంపత్తి, ఆరోగ్యం, విజయం, మంగళం ప్రసాదించే శక్తి. అమ్మ చిన్న రూపంలో ఉన్న భక్తుల కోసం ఎల్లప్పుడూ శక్తి ప్రసాదించేది. భక్తులు ఆమె పూజ, జపం, మంత్రపఠన చేస్తే వారి జీవితం సుఖ సంతోషాలతో, ధైర్యంతో, మంగళంతో నిండిపోతుంది. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి చిన్నపిల్ల రూపంలో ఉన్నా అది ఆమె శక్తికి అడ్డంకి కాదు. రూపంలో చిన్నపిల్ల అయినా ఆమె శక్తి ప్రభావం తగ్గదు. శక్తి దేహంలో కాదు, మనసులో, ధర్మంలో మరియు ప్రేమలో ఉంటుంది. అంటే ఎవరి హృదయం పవిత్రంగా, ప్రేమతో, భక్తితో నిండినదో ఆ వ్యక్తికి నిజమైన శక్తి ఉంటుంది. దేవతల శక్తి కూడా ఆ భక్తి, ప్రేమ, ధర్మం ద్వారా ప్రభావం చూపుతుంది. ప్రతి నవరాత్రి భక్తులు ఆమెను ప్రత్యేకంగా పూజిస్తారు. చిన్న రూపంలో ఉండి కూడా ఆమె సర్వశక్తిమంతురాలు.
భక్తుల కోసం క్షేమం, శాంతి, సంపత్తిని ప్రసాదిస్తుంది. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అవతరణ ద్వారా మనకు తెలుస్తుంది, భక్తి, ప్రేమ మరియు ధర్మం ఎప్పుడూ శక్తివంతమైనది.
చిన్నతనం లేదా రూపం పక్కాగా కాకపోయినా శక్తి, మంగళం ప్రసాదించే సామర్థ్యం పరిపూర్ణంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.